Hi friends, welcome to G M K vlogs. Today మన రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీ అండ్ టేస్టీ అయిన పెద్ద వంకాయ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పెద్ద వంకాయని కడిగి తీసుకుని పావించి ముక్కలుగా సన్నగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చేసుకున్న వంకాయ ముక్కల్ని ఐదు నిమిషాల పాటు ఉప్పు నీళ్ళలో ఉంచుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం దీనికి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. బౌల్ తీసుకుని పావు కప్పు శనగపిండి, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ పౌడర్, ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ జీరా powder, half spoon amchur powder, one spoon garam masala, tea spoon పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు నీళ్ళలో ఉంచుకున్న వంకాయ ముక్కల్ని తీసుకుని ఈ పౌడర్లోకి వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఒక ప్లేట్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది వేడెక్కిన తర్వాత కోట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని, ఒక నాలుగు లేకపోతే ఐదు, మీ మీ ప్యాన్కి సరిపడినన్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా క్రిస్పీ లేయర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ వంకాయ ముక్కల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీ టేస్టీ అయిన పెద్ద వంకాయ ఫ్రై రెడీ. మరిన్ని రుచుల కోసం జిఎంకే వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.